అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పరమాన్నం. ఈ విధంగా కుక్కర్లో ఈజీగా చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ, ఎక్కువ శ్రమ పడకుండా ఎక్కువ టైం లేకుండా ఈ విధంగా తొందరగా ఈజీగా చేసేయండి. కుక్కర్లో చాలా ఈజీగా చాలా టేస్టీగా అయిపోతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఇది మామూలుగా ఇంట్లో వాడే బియ్యమే వాడుతున్నానండి నేనైతే. మీరు దోశ రైస్ అయినా లావు రైస్ అయినా వాడుకోవచ్చు, లావు బియ్యం అయినా వాడుకోవచ్చు. తీసుకొని రెండు మూడు సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత ఒక రెండు కప్పుల నీళ్లు వేసుకొని, మీరు ఈ నీళ్ళకు బదులు పాలైనా వేసుకోవచ్చండి. నేనైతే నీళ్లు వేసి మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ నాకు ఇది అన్నం చల్లారిందండి కొద్దిగా, అందుకే ఇలా గట్టిగా ఉంది. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు తీసి మెదిపితే మెత్తగా అవుతుంది, అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు కప్పుల పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత పొయ్యి పైన పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ అన్నం మంచిగా ఉడికి గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అన్నంని ఇలా స్పూన్తో అనుకుంటూ ఉడికించుకోవాలి. ఆ పాలంతా మొత్తం గట్టిపడాలండి, ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు ఇలా అయిన తర్వాత అన్నం కూడా చక్కగా ఉడికింది చూడండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒక రెండు కప్పుల పాలు పోస్తున్నాను. ఇలా రెండు కప్పుల పాలు వేసుకున్న తర్వాత ఇది కలుపుకొని ఇంకొక స్టవ్ పైన ఉడికిస్తానండి. అంతవరకు దీంట్లో ఇంకొక స్టవ్, ఈ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పులు వేసుకొని ముందుగా వేయించుకోవాలి. మీరు దీంట్లో కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలైనా కానీ పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ముందుగా ఈ జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఎండు ద్రాక్ష వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని ఇలా ఇది ఉడుకుతుందండి చక్కగా, ఇలా చిక్కగా అవ్వాలి కొద్దిగా, మరీ గట్టిగా అవ్వద్దు. ఇలా పాలల్లో ఇది ఉడకటం వల్ల, అన్నం ఉడకటం వల్ల చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది పచ్చకర్పూరం అండి, ఇది కొద్దిగంత వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. టెంపుల్లో లాగానే చాలా రుచిగా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగానే వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దు. వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇది ఈ పాలు మొత్తం గట్టిగా అవ్వద్దండి, కొద్దిగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కింద దించి చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కింద దించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకుంటున్నానండి నేనైతే. మీరు రెండు కప్పులైనా తీసుకోవచ్చు. నాకు ఈ ఒకటిన్నర కప్పు బెల్లంకి కరెక్ట్గా చాలా కమ్మగా ఉంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, మరీ ఎక్కువ లేదు మరీ తక్కువ లేదు. మీరు ఇంకా కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక అరకప్పు ఎక్కువ తీసుకోవచ్చు బెల్లము. ఇలా బెల్లం వేసుకొని జస్ట్ ఇలా లోపటికి ఆ బెల్లంని ఇలా అనేసి మూత పెట్టేసి కొద్దిసేపు అలాగే వదిలేయండి. తర్వాత ఇది బెల్లంని ఇలా కలుపుకోవాలి. వెంటనే కలుపుకోవటం వల్ల ఆ పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకే కొద్దిసేపు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేయాలి. తర్వాత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పాలు అస్సలు విరిగిపోవండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా బెల్లం దీంట్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇవి నట్స్ వేసుకోవాలండి. వేసుకొని కలిపేసుకోవటమే. చూడండి, ఇది చల్లారినా కానీ ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది, అస్సలు గట్టిపడదు. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ చిన్న ట్రిక్ ఫాలో అవుతూ చేశారంటే అస్సలు పాలు విరవకుండా చాలా రుచిగా వస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.